దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ కేంద్రంగా చేసుకుని పర్యాటక రంగాన్ని విస్తృతంగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. శాసనసభలో టూరిజం శాఖపై జరిగిన చర్చలో పాల్గొన్న ఆయన వేములవాడలో పర్యాటక అభివృద్ధికి ఉన్న అపార అవకాశాలను వివరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో వేములవాడ ఆలయ అభివృద్ధికి ఇప్పటికే సుమారు 150 కోట్ల నిధులు వెచ్చిస్తూ విస్తరణ పనులు ఊపందుకున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రి, ఉమ్మడి జిల్లా మంత్రుల సహకారం ఎంతో కీలకమని పేర్కొన్నారు. ప్రతి శుక్ర, శని, ఆదివారాలతో పాటు సోమవారం రోజున కూడా వేములవాడకు 50,000 నుండి 1,00,000 వరకు భక్తులు తరలివస్తున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు టూరిజం శాఖ ద్వారా ప్రత్యేక నిధులు మంజూరు చేయాలని కోరారు. వేములవాడ గుడి చెరువులో బోటింగ్ సౌకర్యం ఏర్పాటు చేస్తే భక్తులకు మరింత ఆకర్షణగా ఉంటుందన్నారు. అలాగే రాజరాజేశ్వర స్వామి ఆలయానికి సమీపంలోని నాంపల్లి గుట్టకు రోప్వే ఏర్పాటు చేస్తే పర్యాటకులకు ప్రత్యేక అనుభూతి కలుగుతుందని తెలిపారు. ఆ ప్రాంతం ఎత్తైన ప్రదేశం కావడంతో అక్కడ ఒక ఎయిర్ క్రాఫ్ట్ మోడల్ ఆకర్షణగా కూడా ఏర్పాటు చేయవచ్చని సూచించారు. మిడ్మానేరు డ్యాంలో కూడా బోటింగ్ కు విశేష అవకాశాలు ఉన్నాయని తెలిపారు. ప్రస్తుతం సిరిసిల్ల వద్ద నిరుపయోగంగా ఉన్న బోటును అక్కడికి తరలించి అదనపు బోట్లు ఏర్పాటు చేస్తే వేములవాడకు వచ్చే భక్తులకు మరింత పర్యాటక అనుభవం లభిస్తుందన్నారు. వేములవాడలో నిర్మించిన హరిత హోటల్ సరైన ప్రమాణాలతో లేకపోవడంతో భక్తులు ఆశించిన స్థాయిలో వినియోగించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే నూతన ప్రమాణాలతో పునర్నిర్మాణం చేసి అదనపు సౌకర్యాలు కల్పించాలని కోరారు. అలాగే సిరిసిల్ల జిల్లా కేంద్రంలో 90% పూర్తయిన హరిత హోటల్ను మిగిలిన పనులు త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని విజ్ఞప్తి చేశారు. వేములవాడను కేంద్రంగా చేసుకుని పరిసర ప్రాంతాల్లోని నాగారం, మామిడిపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయాలు, సనుగులలో శ్రీ గోవిందరాజుల స్వామి ఆలయం, పోతారంలో లంక రామన్న ఆలయం, రుద్రంగిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వంటి పర్యాటక ఆధ్యాత్మిక ప్రాంతాల్ని ఒకే హబ్గా అభివృద్ధి చేయాలని సూచించారు. అలా చేస్తే వేములవాడకు వచ్చిన భక్తులు కనీసం ఒకరోజు పూర్తి స్థాయిలో ఉండే అవకాశం ఏర్పడుతుందని తెలిపారు. భక్తుల సంఖ్య నిరంతరం పెరుగుతున్న నేపథ్యంలో ఆలయ అభివృద్ధితో పాటు పర్యాటక సౌకర్యాల కల్పన కూడా అత్యవసరమని స్పష్టం చేసిన ఆది శ్రీనివాస్ టూరిజం శాఖ వెంటనే నివేదికలు తెప్పించి నిధులు మంజూరు చేయించాలని సభ ద్వారా కోరారు. సంబంధిత విషయాలపై మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాజన్న ఆలయ అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. ఆది శ్రీనివాస్ అడిగిన విషయాలపై ప్రభుత్వం సానుకూలంగా ఉందని తెలిపారు.
అధ్యక్ష, ధన్యవాదాలు అధ్యక్ష, నాకు అవకాశం కల్పించినందుకు. టూరిజం వేములవాడ శ్రీ రాజరాజ స్వామి ఆలయ సన్నిధిలో పెంపొందించుకోవడానికి చక్కటి అవకాశాలను అధ్యక్ష. ఇటీవల ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దేవాదాయ శాఖ మాజీలు కూడా సురేఖ మేడం గారు ఉన్నారు. సుమారు 150 కోట్ల రూపాయలు వెచ్చించి మా జిల్లాకు సంబంధించినటువంటి గౌరవ మంత్రులు పెద్దలు శ్రీధరబాబు గారి సహకారం, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు, ఆ రోజు విప్గా ప్రస్తుతం అడ్డు లక్ష్మణ్ కుమార్ గారు మంత్రిగా ఉన్నారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజస్వామి ఆలయానికి 150 కోట్ల రూపాయలు వెచ్చించుకొని ఆలయాన్ని విస్తరించే కార్యక్రమం ఊపందుకుంటున్నది. మీరు చూసుంటారు అధ్యక్ష, ప్రతి శుక్ర శని, ఆది, సోమ ఈ 4 రోజులు వరుసగా 50,000 పైన, సోమవారం అయితే 1,00,000 వరకు కూడా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటా ఉన్నారు. ఈ క్రమంలో వేములవాడలో పర్యాటక రంగాన్ని ఆకర్షణీయంగా తీర్చిదిద్దడానికి టూరిజం శాఖ ద్వారా గౌరవ మంత్రుల ద్వారా చక్కటి అవకాశాలని వాటిని ఉపయోగించి మాకు టూరిజం శాఖ ద్వారా నిధులు విడుదల చేయాలని చెప్పినటువంటి అంశాన్ని సందర్భంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను అధ్యక్ష. ప్రధానంగా గుడి చెరువులోనే ఓ బోటు సౌకర్యాన్ని ఏర్పాటు చేసుకున్నట్టయితే వచ్చేటువంటి భక్తులకు చాలా సౌకర్యంగా ఉంటుంది అధ్యక్ష. గుడి చెరువు కూడా చాలా పెద్దగా ఉండేటువంటి సందర్భం ఇటీవల సంబంధిత అధికారులు కూడా నేను దృష్టి తీసుకొని పోవడం జరిగింది. అదేవిధంగా నాంపల్లి గుట్ట వేముల రాజన్న ఆలయానికి సమీపంలో ఉన్నటువంటి వాటిపైకి ఆ నాంపల్లి లక్ష్మీశ్వర గుట్టపైకి రోప్వే ద్వారా ఒకవేళ మనం ఏర్పాటు చేసినట్టయితే ప్రయాణికులకు ఆకర్షణీయంగా ఉండి అక్కడికి పోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నాంపల్లి గుట్ట ఎత్తు ప్రదేశంలో ఉంది కాబట్టి ఒక ఎయిర్ క్రాఫ్ట్ను కూడా అక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి గతంలో చెప్పడం జరిగింది. ఆ ఎయిర్ క్రాఫ్ట్ను కూడా మనం ఏర్పాటు చేసుకున్నట్టయితే, ఈ రోప్వే కూడా ఏర్పాటు చేసుకున్నట్టయితే వచ్చే పర్యాటకులకు మరి చక్కటి ఆకర్షణీయ ప్రాంతంగా ఉంటుందనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, పక్కనే మిడ్ మానే డ్యామ్ వచ్చింది అధ్యక్ష. మిడ్ మానే డ్యాంలో కూడా బోటు సౌకర్యం కల్పించుకోవడానికి చక్కటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికీ ఒక బోటు ఉన్నది, సిరిసిల్ల దగ్గర నిరుపయోగంగా ఉంది. ఆ బోటుతో పాటు మరో విధంగా బోటు ఇచ్చి మిడ్ మానేలో కూడా మరి బోటు సౌకర్యాన్ని కల్పించినట్టయితే వేముల రాజన్న ఆలయానికి వచ్చే భక్తులకు ఆ ప్రాంతాలకు పోయినప్పుడు పోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వేములవాడలో దేవస్థానం సంబంధించిన స్థలాన్నే హరిత హోటల్ లీజుగా ఇవ్వడం జరిగింది. హరిత హోటల్ నిర్మాణం జరిగింది, కానీ అది సరైనటువంటి నిర్వహణ లేకపోవడం వల్ల హరిత హోటల్లోకి ఎవరు కూడా ఎక్కువగా పోతలేరు. కాబట్టి హరిత హోటల్ వెంటనే మరి నూతన ప్రామాణికంగా నిర్మాణంలో అదనపు సౌకర్యాలు ఏర్పాటు చేసుకొని భక్తులకు నూతనంగా అందుబాటులోకి తీసుకొని రావాలని సందర్భంగా కోరుతూ, సిరిసిల్ల జిల్లా కేంద్రంలో హరిత హోటల్ నిర్మాణం 90% పూర్తయింది. మరో 10% పూర్తయినట్టయితే జిల్లా కేంద్రానికి వచ్చేటువంటి వారికి కానీ, రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోకి వచ్చేటువంటి ప్రముఖులతో పాటు వేముల రాజన్న ఆలయం వారికి కూడా అది చక్కగా ఉపయోగంలోకి తీసుకోవడానికి కోసం అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వెంటనే దీనిపైన సంబంధిత అధికారులతోటి మరి నివేదికలు తెప్పించుకొని వీటిని పూర్తి చేయించాల్సిన బాధ్యత మీరు తీసుకోవాల్సిందిగా ఈ సభ ద్వారా కోరుతూ, నియోజకవర్గంలో వేముల రాజన్న ఆలయానికి అతి సమీపంలో కూడా అనేక పర్యాటక రంగంగా గుర్తించబడినటువంటి కొన్ని అధ్యక్ష, ఒకటేమో నాగారం సీతారామచంద్ర స్వామి ఆలయం ఉంది, మామిడిపల్లి సీతారామచంద్ర స్వామి ఆలయం ఉంది, సనువులో శ్రీ గోవిందస్వామి ఆలయం ఉంది, పోతారంలో లొంక రామన్ ఉంది, రుద్రేరు శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం. ఈ విధంగా గుట్టలపైన వెలిసినటువంటి ప్రాంతాలు కూడా ఇంకా అనేక ప్రాంతాల్లో కూడా మరి చక్కటి అవకాశాలున్నాయి. కాబట్టి టూరిజం శాఖ ద్వారా వేములవాడ రాజన్న ఆలయాన్ని కేంద్రంగా చేసుకొని ఒక హబ్గా మార్చుకొని వీటన్నిటి కూడా మనం అభివృద్ధి పత్రంలోకి తీసుకొని పోయినట్టయితే రాజన్న సన్నిధిలోకి వచ్చే భక్తులు ఒక రోజు ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆ తదుపరి మరి వారికి చక్కటి ఏర్పాటును కూడా మనం ప్రభుత్వ పక్షాన్ని చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఎందుకంటున్నట్టు అధ్యక్ష, అక్కడ ఆలయాన్ని అన్ని రంగాల్లో కూడా సర్వంగా శుభ్రంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి భక్తుల సంఖ్య పెరుగుతున్నటువంటి క్రమంలో ఇలాంటి ఏర్పాట్లు కూడా పర్యాటక రంగంలో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందనే మాటని సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి పెద్దలు టూరిజం శాఖ మాచులు ఈ ఇదివరకు మీకు వ్యక్తిగతంగా కలిసినప్పుడు కూడా జూబిలీస్ ఎన్నికల్లో మీతో పాటు ప్రయాణం చేసేటువంటి అవకాశం వచ్చినప్పుడు కూడా నేను మీకు విజ్ఞప్తి చేయడం జరిగింది. వీటికి వెంటనే నిధులు మంజూరు చేసి వేముల రాజన్న ఆలయానికి సంబంధించిన భక్తులకు తగిన ఏర్పాటు చేస్తారని చెప్పని నేను భావిస్తాను.
ఆది శ్రీనివాస్ గారు ప్రస్తావించారు. వేములవాడ దేవాలయం సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు అట్లాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఇప్పటికే ఇవి డెవలప్మెంట్ జరుగుతూ ఉన్నాయి. గుడిలో ఆ యొక్క గుడికి ఆ పక్కన ఉన్నటువంటి రిజర్వాయర్ చెరువులో అక్కడ బోటింగ్ కోసం వెంటనే బోటింగ్ కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే రోపు అడిగినరు. ఇవన్నీ కూడా అధ్యక్ష వీరు ప్రస్తావించిన అన్ని అంశాలను కూడా సమగ్రంగా స్టడీ చేసి సాధ్యాసాధ్యాలను బట్టి ఎంత తొందరగా ఎంత చేయగలిగితే వాటిని చేసేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది అధ్యక్ష. అట్లాగే సిరిసిల్లకు సంబంధించి కూడా హరిత హోటల్ గురించి ప్రస్తావన జరిగింది. 90% కంప్లీట్ అయిందని దీన్ని వీలైనంత త్వరగా కంప్లీట్గా చేసి దాన్ని రెస్టోర్ చేసేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష.